అందరికి నమస్కారము. ఈరోజు మన తోటలో ఆకుకూర ఉంది, ఏంది శమగడ్డ ఉంది, పాలకూర ఉంది. ఇవన్నీ మనం తెంపుకుందాము. ఇగో మన తోటలో అయితే మంచి మంచి ఆకుకూర ఉన్నది. ఈ ఆకుకూరనైనా ఇప్పుడు ఈరోజు మనం అంతా తెంపేసుకుందాము. ఇగో ఎంత మంచిగా ఉంది. అబ్బా బాబా, బాగా మస్తు పెరిగింది. ఇంత తేటగా మనకు, ఇంత తేటగా మనం ఇంత ఆర్గానిక్ పండించుకున్న ఆకుకూర, ఈ ఆర్గానిక్ పండించుకున్న ఆకుకూరలు మనకేడ దొరకాలంటే దొరకదు. మనం సొంతం ఉన్నోళ్ళు చేసుకోవాలి. ఓపి చేసుకుంటేనే. ఇప్పుడు అన్ని మందులు వేస్తురు, పానాలు ఊకనే ఖరాబ్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం కొంచెం కొద్ది కొద్దిగా వేసుకున్నా కానీ మన ఇంటి మందం వేసుకున్నా చాలు. ఎంత వెళ్ళింది చూడు. ఓ ఈ డబ్బలు నా ఇంటి మందం అయితే పర్వాలేదు. ఇక్కడ ఉంది ఇది తోటకూర. ఇగో ఇదంతా పంగలు పోసి ఎంత బాగా అయింది. ముదిరిపోయింది అనుకోవద్దు. ఈ కట్టెలు కూడా కట్ చేసి అండేస్తే మనం మటన్ చికెన్ల గట్ట బొక్కల కోసం ఉన్నట్టు ఉంటుంది. ఇది మనకు మంచి మస్తు భలే ఉంటుంది. ఇగో ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి కొన్ని. ఈ వంకాయలు కూడా ఎండనే వేస్తా, ఇగో ఎండనే వేస్తా. ఇగో ఈ చెట్టు కూడా ఉన్నాయి. మాకు ఏ వెళ్ళినా మాకు ఒక పూటకి వెళ్తున్నాయి. చాలయా? మన ఇంటి పంట, ఆర్గానిక్ పండించుకున్న పంట, ఎరువు పోసి పండిస్తున్నా. మనకెంత వెళ్ళినా సంతోషమే ఉండాలి. ఆ మందు కూరగాయలు తినేదానికంటే ఈ కాయలు ఇది మనకు కొన్ని వెళ్ళినా తిన్నా తిన్నా పేగి పడుతుంది. ఇక్కడ ఇట్లా జర భారీగా అయిందా ఉంచుకోవాలి. ఈ మొదలు ఇట్లా పీకేసుకోవాలి. ఇగో ఈ చెట్టు పెద్ద అవుతుంది. ఇది ఎంత మంచిగా అయింది చూడు తోటకూర. ఇంకో ఈడ ఒక చెట్టు ఉంటే అవి కట్ చేస్తే మళ్ళీ ఇన్ని పంగలు వచ్చినాయి చూడు. ఇంకో ఇన్ని పంగలు వచ్చినాయి చూడు ఇవి. ఓ ఇక్కడ కొన్ని వంకాయలు నేను తెంపుకుందాము. ఇంకో భారీ భారీగా అయినాయి. ఇంకో ఇక్కడ కూడా పెట్టింది. ఇంకో ఇక్కడ పండుకే అయింది చూడు. అయినా కాయ 2-3 రోజులు తెంపకుంటే ఇగో ఇట్లా అయితేనే ఉంటుంది. ఉండని ఇక్కడ. ఇంకో ఇక్కడ ఇది సపోటా చెట్టు వేసిన. సపోటా చెట్టు పెడితే అండ ఖాళీగా ఉందని, ఈ డ్రమ్ అంతా ఖాళీగా ఉందని నేను ఇంట్లో నాలుగైదు గింజలు పెడితే ఇంకో ఎంత మంచిగా అయింది చూడు పాలకూర.
ఈ ఒక్కదాంట్నే మనకు పప్పులో సరిపోను. పప్పులు ఎంత వేసుకుంటామో మోతాదుని వేసుకుంటాంగా, మీకు అందరు తెలిసేను. అందుకని ఇప్పుడు పప్పులకు సరిపోని వెళ్తుంది పాలకూర. ఒక పిడికెడు వెళ్ళినా చాలు, పప్పులో సరిపోద్ది. దాని దాంట్లో ఒక టమాటా వేయాలి. ఇక ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. అచ్చం పాలకూరలో టమాటా వేయొద్దు. పాలకూర పప్పు వేసిన, పాలకూర ఈ శనగపప్పు వేసిన చూడు. ఇంట్లో కొద్దిగా సుక్కకూర ఉంది. ఎండలకు ఇది బాగా పెరగదు ఇప్పుడు. ఈ ఎదిగిన కాడికే ఇట్లా తీసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా తెంపుకుందాము. ఇంకో బాగానే వచ్చింది, ఆడికైనా మంచిగానే వచ్చింది. ఏం ఎండలు, ఎండలు అయితే ఐమం ఐమం తలకాయలు తలలు తిరిగిపోతున్నాయి. అస్సలు వైషం అయితలేదు ఇంట్లో ఉంచనైతే. కూలర్ ఉంటేనే మనిషి ఉండాలనిపిస్తుంది. ఇంకా వచ్చేది ఇంకా నెల మీద 10 రోజుల, ఇవి ఒక 3 రోజులు ఈ నెలలో, నాలుగో నెలలో ఇంకొక ఎంత మంచిగా ఉంది. అబ్బాబాబా <laughs> ఎంత బాగా ఇప్పుడు ఇక్కడ వెళ్ళింది. ఇంకా మనకు ఈ సుక్కకూర అది ఇది రెండు డబ్బాలది మనకు సరిపోను. ఒక్క టమాటా వేసి వండుకోవాలి కానీ పప్పులు అయినా సరే టమాటా అయినా మనకు సరిపోనంత వెళ్ళింది. కొద్దిగా ఉంది తోటకూర, కొద్దిగా అంటే కొద్దిగా అది బారి బారి చెట్లు నాకు ఇత్తనాలకు ఉన్నాయి, ఉన్నాయి కాబట్టి నేను ఇక ఈ పూత పూసింది కూడా కట్ చేస్తున్నా. ఇప్పుడు ఎర్ర తోటకూర ఉంది. ఎర్ర తోటకూర మొత్తం మనం ఇప్పుడు తీసేసుకుందాం. పెద్ద పెద్దగా తీద్దాం, చిన్న చిన్నవి మళ్ళా పెరుగుతాయి. ఇదివరకు ఒకసారి పెద్ద పెద్ద అన్ని తీసిన, ఇవి చిన్నగా ఉండే, ఇవి చూడు ఎంత భారీగా అయినాయి. ఏదైనా చిన్న చెట్టు పెద్దగా అయింది, చిన్నగా ఉంది కానీ పీకి పడేయొద్దు, ఎవరైనా సరే తీసి పడేయొద్దు. ఇంకా ఎంత ఎట్లా వెళ్తుంది చూడు, తేడాగా ఏమన్నా కనబడుతుందా మీకు? తేడాగా ఉంది. ఇగో ఎంత కూర, తోటకూర ఇంకా బాగానే ఉంది. ఈ మంచి మంచిదంతా మనం తీసుకుందాం. ఇగో మూడు చెట్లు ఖరాబ్ అయిపోయినాయి చూడు. ఇగో మూడు చెట్లు పెద్ద పెద్ద భారీ చెట్లు తీసుకున్నాను. ఇక అన్ని ఉండాలంటే ఉంటా ఈ ఎండకు. మనుషులకే ఎండ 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 అని తట్టుకోలేకపోతురు.
సలాడ్ సలాడ్ కుండలు నీళ్ళు తాగాలి, కూలర్లు ఉండాలి. అట్టయితేనే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. చిన్న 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 పిల్లలు కూడా ఎంతో కాపాడుకోవాలి. మూడు సార్లు తడిబట్ట పెట్టి తుడుచుకోవాలి పిల్లలకు, స్నానం చేయించుకోవాలి పొద్దున పొద్దుకి. అట్టయితే పిల్లలకు అంత ఎండ అనిపించదు ఎవరైనా సరే. అట్ట చేస్తేనే పిల్లలకు ఎండ కొట్టది, మంచిగా వంతారు. అందుకని అటువంటి ఎండాకాలం, ఈ ఎండాకాలం అట్టనైనా మేము ఈ పచ్చ బ్యానర్ కట్టి మేము ఈ తోట ఇంత పచ్చగా ఉంచుకున్నాం. ఇప్పుడు మనం దొండకాయలు తెంపుకుందని. ఈ దొండ చెట్టు అయితే వెళ్ళినప్పుడల్లా మనకి ఇంటికి సరిపోను, ఏం లెక్క లేకుండా కాస్తుంది. అసలు ఏం చెప్పాలనో ఏమో మీకు, కానీ ఇట్లా తీగలు వారి పిందెలు, పూత పిందె. ఇంగో ఇక్కడ ఉన్నాయి. ఇక ఎంత మంచిగా ముందుగా పడ్డాయి. ఇక ఈ తీగ చచ్చిపోతుంది. మళ్ళా ఇది ఇగురు పెట్టగానే ఆ తీగ పండు పారుతుంది, అది పోతుంది. ఇగో ఇట్లా ఇగురు పెడుతుంది చూడు. ఇంగో ఇక్కడ పూత. ఇంగో ఇట్లా ఉన్నాయి. ఎన్నో ఒకటి ఇంగో ఇట్లా అవుతుంది ఎండకు. కానీ ఉన్నకాడికి అయితే మీకు ఇప్పుడు అన్ని తెంపి ఏడేడు ఉన్నాయి అన్నీ తెంపినాయని మీకు చూపిస్తా. ఇంకా మొన్ననైతే మంచిగా తీసినావు. ఇంకా ఏమి దొండ చెట్టురా నాయన ఈ దొండ చెట్టు. ఎవరికన్నా తీగలు కావాలనుకున్న వాళ్ళు మాకు మెసేజ్ పెట్టండి, మేము పంపిస్తాము. అంత మంచి దొండ చెట్టు ఇది. ఇంగో ఇదంతా తీగే. ఇంగో ఎట్లా ఉన్నాయి ఈ ఆకులలో. ఇంకా కొన్ని కాయలు ఎంత మధ్యరంగా చూసినా కానీ ఈ ఆకులు పెద్దగా ఉంటాయి. ఆ ఆకులలో మడతలలోనే పోతున్నాయి. ఓ, ఎంత బాగున్నాయి చూడు. ఇగో మీకు వెళ్ళిన తెంపి తెంపిన అలా చూపిస్తూనే ఉంటా. ఇగో పిందెలు, ఇక్కడ పిందెలు. ఎంత మంచిగా చూసినా ఇగో ఇట్లా వస్తున్నాయి. నిన్న చూసినా కానీ. ఓ, ఇక చూడు. ఇదైతే ఏమి దొండ చెట్టు, ఎన్ని దొండకాయలు కాస్తుంది. ఎంత మంచి చెట్టు అంటే, మంచి చెట్టు అనగానే కాదు, నేను మందు కాదు వేసేది, పెంట, బూడిది, నీళ్లు, టైంకు నీళ్లు పోస్తున్నా. ఇక ఎంత లావు అయినాయి నీళ్ళు, పెంట బాగా బలం ఉంది కాబట్టి ఇంత ఊరుతున్నాయి అనమాట కాయలు. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రా, ఊరికలు వస్తున్నాయి. ఓ అమ్మ, తెంపుతామంటే ఎంత సంతోషం అనిపిస్తుంది. చెప్పాలంటేనే ఈ దొండ చెట్టుకు నాకు మాటలు చెప్పాలంటేనే అసలు చెప్పొస్తలేదు. అంత మంచిగా కాస్తుంది, అంత తెంపుతుంటే కూడా అంత ఆనందం ఉంది. ఎట్లా వెళ్తున్నాయి ఇగో చెట్టు మీద, అందుకనే ఇగో ఇట్లా పూత కూడా రాలిపోలే చూడు. ఇంగో ఇక్కడ ఈ మొదలకాయ కూడా ఇగురు పెట్టి, ఇగో ఈడ మొదలకాయ ఇగురు పెట్టి ఇక్కడ పైకి పెట్టినా, పైకి పెట్టినందుకు ఇగో ఇట్లా పూత, పిందెలు, ఇగో కాయలు, ఓ ఎన్ని వెళ్ళే చూడు. ఇగో ఇక్కడ ఎంత భారీ భారీగా, ఓ దేవుడా. ఈ ఇత్తనం అయితే, ఈ ఇత్తనం కట్టిన రైతన్నానా, ఎంత మంచి రైతన్నా. తల్లి. ఇంకా ఈ మొదలకాయనే ఇన్ని చూడండి. ఇంకా ఇప్పుడు ఈ సంచిలో పోసేద్దాం ఒక గుల్ల. ఇంకా ఇప్పుడు ఇందులో వేద్దామని. ఇప్పుడు రెండోది, ఇది రెండో డబ్బా. ఇగో కాయ మధ్య రకం అయింది కాయ. ఈ పందిర్లా మధ్యలాంగా వచ్చిన ఇంగో పూత, ఇగురు పూత, ఇంగో ఇట్లా, ఇంగో ఇట్లా పిందెలు, ఇంగో ఇట్లా పిందెలు. ఇంగో ఇప్పుడు ఇన్ని కాయలు అయితే తెంపుకుందాము. కాకున్నాయి కాయలు. ఇప్పుడు ఒకటి ఇంట్లో పోసిన, ఇంగో ఇవి కొన్ని ఒకటి మీద సగం వెళ్ళాయి. ఇవి ఈ రోజు వెళ్ళాయి. తీసి కరివేపాకు తెంపుకుందాము. ఇంగో ఇగురు పెడతామంటే ఒకటి తెంపుకోవాలి. మళ్ళీ దీనికి ఐదారు, ఒక కొమ్మ ఇరిస్తే ఐదారు పిల్లలు పెట్టింది. ఇంగో ఇటు ఇరుసుకోవాలి. ఇగో ఎన్ని పంగలు ఉన్నాయి చూడు. చాలు, ఎంత బాగున్నా. ఓమా, ఎంత మంచిగా అయినాయి చూడు. ఏం పెంట పోయలే, ఖాళీ నీళ్ళే. ఇంగో ఇక్కడ పక్కంగా కూడా చూడు, కాయలు అయినాయి. ఇంకొక వారం ఉంచి 5 తారీఖు వరకు ఇది తెంపి పచ్చడి పెట్టాలి. భరణి కార్తీలో పెట్టాలి ఇవి కాయలు అయినాయి. ఇంగో ఇవి ఈరోజు. ఇంగో ఇప్పుడు ఇంట్లో చేమగడ్డలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఈ చేమగడ్డలు ఏం వెళ్తాయో చూద్దాం ఇప్పుడు. ఇంగో కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఈ చెట్టు నాటు పెట్టుకోవాలి. ఇగో ఇది నాటు పెడతాను, ఇది ఒకటి నాటు పెడతాను, మళ్ళీ వచ్చి నాటు పెడతా. ఇగో. ఎంత మంచిగా ఉన్నాయి. ఇగో ఇన్ని వెళ్ళాయి. ఇది చూద్దాం. అబ్బో. ఇంకో. ఇగో ఇప్పుడు వెళ్ళిన చేమగడ్డలు అన్ని కడుక్కుందాము. ఇదంతా కడిగి, ఇంగో పావు కిలోకి ఎక్కువనే వెళ్ళినాయి. రెండే గడ్డలు పెడితే పిల్లలు పోసి, ఇగో ఇన్ని గడ్డలు వెళ్ళినాయి చూడండి. చేమగడ్డ అయితే నష్టమే లేదు.
ఈరోజు వెళ్ళినా ఇవేమో కింద దొండ చెట్టు మీకు తెలిసేగా, ఇవేమో ఈ దొండ చెట్టు కిందివి, ఈ కరిమాకు ఇవి ఒకటి, ఈ వంకాయలు, కొన్ని వంకాయలు, కరిమాకు, అవి పావు కిలోకి ఎక్కువనే శమగడ్డలు, రెండే గడ్డలు పెట్టినా అన్ని గడ్డలు వచ్చినాయి శమగడ్డలు. ఇదేమో సుక్కకూర, ఇది పాలకూర, ఇది తెల్ల తోటకూర, ఎర్ర తోటకూర. ఇగో ఇదంతా ఒక దగ్గరనే, ఇగో ఇంత వెళ్ళింది. ఇగో ఇవి ఈరోజు మన తోటలో వెళ్ళిన ఆర్గాన్ పండించుకున్న ఆకుకూరగాయలు ఇవి. మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి, మర్చిపోకండి. బాయ్, ఉంటా, వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.